హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా ఇరవై ఆరో తేదీ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం వేరుశెనగ మొత్తం రెండు వందల తొంభై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఐదు వందల పదకొండు మధ్య ధర ఐదు వేల ఆరు వందల డెబ్భై ఒకటి గరిష్ట ధర ఆరు వేల మూడు వందల ఎనభై ఆరు పూల విత్తనాలు మొత్తం పదహైదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల తొమ్మిది వందల తొమ్మిది మధ్య ధర నాలుగు వేల పంతొమ్మిది గరిష్ట ధర నాలుగు వేల పంతొమ్మిది ఆముదాలు మొత్తం మూడు వందల అరవై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల తొమ్మిది మధ్య ధర ఐదు వేల ఐదు వందల అరవై తొమ్మిది గరిష్ట ధర ఐదు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది వాము మొత్తం మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర పదకొండు వేల మూడు వందల అరవై తొమ్మిది మధ్య ధర పదకొండు వేల నాలుగు వందల అరవై తొమ్మిది గరిష్ట ధర పద్నాలుగు వేల మూడు వందల అరవై తొమ్మిది మొక్కజొన్నలు మొత్తం డెబ్బై ఏడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వేల అరవై తొమ్మిది మధ్య ధర రెండు వేల రెండు వందల నలభై తొమ్మిది గరిష్ట ధర రెండు వేల రెండు వందల నలభై తొమ్మిది కందులు మొత్తం ఇరవై ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఒకటి మధ్య ధర ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఒకటి గరిష్ట ధర తొమ్మిది వేల మూడు వందల యాభై ఒకటి శనగలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఉల్లిగడ్డలు మొత్తం రెండు వేల ఎనిమిది వందల యాభై రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వందల తొంభై నాలుగు మధ్య ధర మూడు వేల నాలుగు వందల పంతొమ్మిది గరిష్ట ధర మూడు వేల ఎనిమిది వందల తొంభై ఎండు మిరపకాయలు మొత్తం నూట తొంభై ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పద్దెనిమిది వందల ఒకటి మధ్య ధర ఎనిమిది వేల ఎనిమిది వందల పదకొండు గరిష్ట ధర పద్నాలుగు వేల ఐదు వందల పదమూడు కొర్రలు మొత్తం యాభై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల మూడు వందల ఇరవై తొమ్మిది మధ్య ధర రెండు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది గరిష్ట ధర రెండు వేల తొమ్మిది వందల పదహారు మినుములు మొత్తం అరవై ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర నాలుగు వేల ఏడు వందల యాభై తొమ్మిది మధ్య ధర ఎనిమిది వేల మూడు వందల డెబ్బై ఒకటి గరిష్ట ధర ఎనిమిది వేల మూడు వందల డెబ్బై ఒకటి సోయాబీన్స్ మొత్తం ఏడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఎనిమిది వందల తొమ్మిది మధ్య ధర మూడు వేల ఎనిమిది వందల తొమ్మిది గరిష్ట ధర మూడు వేల ఎనిమిది వందల తొమ్మిది సజ్జలు మొత్తం ఇరవై క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల నూట ఇరవై ఒకటి మధ్య ధర రెండు వేల నూట ఇరవై ఒకటి గరిష్ట ధర రెండు వేల నూట ఇరవై ఒకటి ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో